హాయ్ హలో అండి, మక్కాళ్ళు వచ్చారండి. మక్క మామ వచ్చారు. ఏం తీసుకొచ్చారో చూద్దాం. ఇవి అప్పుడు పోతండి, వడియాలు. అప్పుడు పోతలు మినపప్పుతోటి చేస్తారండి. సరే, అప్పుడు పోతండి ఇవి. ఇవి రేకు మీద పెట్టి చేస్తారనమాట మినపప్పుతోటి. ఇవి ఎంతమంది తెలుసో కమెంట్ చేయండి. ఈ మినపొడియాలన్నమాట, మినపొడియాలు ఇవి. ఇవి మామూలు బియ్యం పిండి, బియ్యం రవ్వ పిండి, బియ్యం పిండి వడియాలండి.
దాంట్లో అదేంటి
ఇవి బియ్యం బియ్యం రవ్వ, బియ్యం పిండి వడియాలండి. సగ్గుబియ్యం బియ్యం బియ్యం పిండితోటి చేసిన వడియాలన్నమాట ఇవి ఇవన్నమాట. ఇది ఏం చెప్తా, మునక్కాయ చట్నీ అండి. చట్నీలు వద్దన్నారు, అందుకే టేస్ట్ చూస్తామని కొంచెం తెచ్చిందనమాట. ఇది పండుమిరపకాయ పచ్చడి అండి. చట్నీలు తక్కువే తింటాం అందుకని కొంచెం తెచ్చింది, లేదంటే ఓ వేసుకొచ్చేది మా అక్క. ఏం చెక్కలా
కాదు,
ఈ చెక్కలు చెక్కలు సూపర్ చేసిద్దండి మా మక్క. చూడండి ఎలా పొంగినాయి చెక్కలు. ఇక పట్టుకున్నాను, బాగా చేసిద్ది. ఎలా చేసిందనే చెప్పదు అయితే, సీక్రెట్ అనమాట. ఈ సున్నుండలు, ఈ మినప సున్నుండలండి.
తీసుకెళ్తాను నేను.
ఇవి కూడా బాగా చేసిద్ది మా అక్క. సున్నుండలైనా పచ్చళ్ళైనా బాగా చేసిద్దండి. చెట్టుకాయ మిరపకాయ
ఓకే చూడు.
మామిడికాయలు. ఇప్పుడు ఈ కాయలు వేస్తున్నట్టున్నాయి కదా మామిడికాయ.
చిట్టుకాయ
మామిడికాయలు అయిపో వచ్చినప్పుడు చిత్తూరు మామిడికాయలు వస్తాయి కదండి.
పద్ధతి. చెప్పు.
చెక్కలు
చూసారు, లైక్ చేయండి.
చూసారా ఎన్ని రకాలు వచ్చిందో. ఇలా ఉండిద్ది మక్క వచ్చిందంటే ఇలా ఉండిద్ది. మేము వెళ్ళా కానీ ఇలానే వేసి పంపించిద్ది.
కానీ మేము వేసి పంపే
మేమేమి ఇచ్చేది ఉండదు కానీ అక్కడికి వెళ్ళా ఇలానే పంపించిద్ది, తను వస్తున్నా ఇలానే తెచ్చి పెట్టిద్దండి. ఇదండి.
నచ్చితే ఒక లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళు. రారా.
మా మనవరాలంటే ఏం తిన్ ఏం తిందో.